హాయ్ అండి, welcome back to our channel M B vlogs. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ప్రతిరోజు కూడా కోరుకుంటాను. అయితే ఇంకా తెలిసిందే కదా వ్లాగ్ ఏంటి అనేది, ఇంకా విన్నర్ ఎవరు అనేది ఇంక ఇప్పుడు ఈ వీడియోలో అయితే చెప్తానమాట. విన్ అయిన వాళ్ళు ఏం గెలుచుకున్నారనేది కూడా వీడియోలో అయితే చెప్తా. వీడియో ఇంకా లాస్ట్ వరకు చూడండి. అయితే ఇక్కడ తీయను నేను డ్రా, ఒక్కసారి ఇవి చూడండి. ఇవేంటియో తెలుసా? నేను పెట్టిన వీడియోకి మీరందరూ లైక్ చేసి కామెంట్ చేసిన వాళ్ళ ప్రతి ఒక్కళ్ళ పేర్లు ఇందులో ఉన్నాయన్నమాట. మీ అందరి పేర్లు ఇందులో ఉన్నాయి. ఇక్కడైతే డ్రా తీయను, ఎక్కడ తీస్తా ఎవరితోటి తీపిస్తా అనేది ఇంకా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నానో నేను వీడియో లాస్ట్ వరకు చూడండి. ప్రతి ఒక్క వీడియోకి ఇక నుంచి కూడా ఎవరైతే చూసి కామెంట్ లైక్ చేస్తూ ఉంటారో వాళ్ళకి ఇలాంటి అప్పుడప్పుడు గిఫ్ట్స్ ఉంటూ ఉంటాయన్నమాట. ఇంకా మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామో, ఇంతకు ఇంకా ఎక్కడ తీస్తుంది, ఇంకా విన్నర్ ఎవరు అని తెలుసుకోవాలి అనుకుంటే కనుక వీడియో లాస్ట్ వరకు చూడండి. చలో ఇంకా వెళ్దాం. ఇంకెక్కడికి వచ్చానో మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇగో అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చిన నేను ఇప్పుడు. ఎందుకు వచ్చా అంటే ఈసారి అమ్మతో తీపిద్దాం చిట్టీలు అనుకున్నా నేను. అంటే పోయినసారి అప్పుడు ఇంతకుముందు కూడా లక్కీ డ్రా పెట్టినప్పుడు ఒక పాపతో తీపిచ్చిన కదా, ఈసారి అమ్మతో తీపిద్దాం, అమ్మ చేతితోటి మీకు పంపించాలనుకుంటున్నా. ఈసారి నేను ఏ గిఫ్ట్ అయితే వస్తుందో ఆ గిఫ్ట్. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే వీడియోకి లైక్ ఇవ్వండి. ఏమో చెప్పలేము, ఈ వీడియో కింద లైక్ ఇచ్చి కామెంట్ పెట్టిన వాళ్ళకి కూడా సంక్రాంతి వరకు గిఫ్ట్ ఉంటుందేమో ఉంటుందేమో అనుకుంటున్నా, ఉంటుంది కావచ్చు. అందుకే మీరు మిస్ చేసుకోకుండా ప్రతి వీడియోకి కూడా లైక్ చేసి కామెంట్ చేయండి. వీడియోని పూర్తిగా వాచ్ చేయండి. ఈరోజు అమ్మ నీ చేతుల మీదుగా మన ఫాలోవర్స్కి, అంటే నీ బిడ్డలే వాళ్ళు కూడా, నాలాగే నాతో పాటు వాళ్ళు కూడా నీ బిడ్డలే. ఈసారి ఎప్పుడు నేను కాకుండా నీ చేతుల మీదుగా డ్రా తీపిచ్చి నీ చేతుల మీదుగా వాళ్ళకి ఏ గిఫ్ట్ అయితే వస్తుందో అది నీతోటే పార్సల్ చేపించి పంపిద్దాం అనుకుంటున్నా. ఇక అందుకే ఇక్కడికి వచ్చిన ఇప్పుడు. ఈరోజు అమ్మ అక్కడికి రాకుండా నేనే అమ్మ దగ్గరికి వచ్చిన అనమాట. అంటే అమ్మ పొద్దున్న నుంచి ఇక్కడే ఉందిలే, పనిలో ఉంది కొంచెము, ఇంకా పిల్లలు ఇక్కడే ఉండి పనిలో ఉంది. ఇదేనమాట సంగతి. స్టార్ట్ చేద్దామా మరి? సరే, తీసుకొచ్చిన అవి కూడా అన్ని స్లిప్పులు ప్రతి ఒక్కళ్ళ పేరు మిస్ కాకుండా ఆ చిట్టీల మీద రాసిన. మళ్ళీ మీకు ఒక డౌట్ రావచ్చు, మేమందరము మా అందరి పేర్లు వచ్చినాయి అసలు దాంట్లో మా పేర్లు ఉన్నాయి అనే డౌట్ మీకు వస్తుంది. ఆ డౌట్ క్లియర్ చేస్తానికి కూడా నేను ఆ చిట్టీలలో ఎవరైతే విన్నర్స్ వస్తారో ఫస్ట్ సెకండ్ అని కాదు, ఇద్దరి అయితే తీస్తాము. ఆ విన్నర్స్ కాకుండా మిగతా ఉన్న చిట్టీలందరి పేర్లు కూడా చదివి మీకు వినిపిస్తాను నేను. ఎందుకంటే ఏమో అందులో మా పేర్లు ఉన్నాయో లేవో, అక్క వాళ్ళకి నచ్చిన వాళ్ళే రాసుకుందేమో అనుకుంటారు. అలా రాసుకోవాలనుకుంటే నేను నేను ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నన్ను నన్నుగా అభిమానించే వాళ్ళు ఈ రోజు వరకు కూడా నిస్వార్థమైన మనసుతోటి నాకు సపోర్ట్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. మొత్తం వాళ్ళే రాసి వాళ్ళకే పంపించేదాన్ని, కానీ అలా పంపించను నేను. వాళ్ళకు కూడా స్పెషల్ గిఫ్ట్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే స్వార్థం లేకుండా ఈ రోజు వరకు ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు కూడా నా తరపు నుంచి చిన్న చిన్న గిఫ్ట్స్ అయితే పంపించాలనుకుంటున్నా ఇక నుంచి. అయితే ఇంక ఇప్పుడు ఇందులో పేర్లు కూడా మీకు అందరికీ ఆ వీడియో కింద ఎంతమంది అయితే కామెంట్ చేస్తారో అందరి పేర్లు చదివి కూడా వినిపిస్తాను నేను. ఇప్పుడు ఇక స్టార్ట్ చేద్దాం, ఇంకా ఆలస్యం చేయకుండా. అమ్మ అయితే ఇక్కడ మేము కూర్చోడానికి అరేంజ్మెంట్ చేస్తుంది. అయితే ఇప్పుడు నేను ఒక్కసారి అమ్మ వాళ్ళు ఉన్న ఇంట్లో మొక్కలన్నీ నేను మీకు చూపిస్తా. అసలు చూడండి, ఒక మొక్క ఉంది ఒక మొక్క లేదని కాదు, ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయో అసలు పువ్వుల మొక్కలు. ఒకసారి మీకు చూపిస్తా చూడండి. అమ్మ ఇక్కడ టాప్ వేసి ఆ చిట్టీలన్నీ రెడీ చేస్తుంది. ఒక్కసారి నేను మీకు అసలు పూల మొక్కలు చూపిస్తా చూడండి, చాలా బాగుంటాయి. చూసారా, ఇది మందార చెట్టు. ఇది కామన్ ఎలా, ఇది అందరికీ తెలిసిందే. బ్యూటిఫుల్. ఆ చెట్టు అక్కడున్న చెట్టు చూసిరా, అది దానికి చిన్న చిన్న ఫ్లవర్స్ పూస్తాయి, జాజి పూల్లాగా. స్మెల్ అయితే చాలా బాగా వస్తాయి. దగ్గర నుంచి తీయాల, తీద్దాం మరి. ఈరోజు మా మమ్మీ వేసిన ముగ్గు చూడండి. నువ్వే వేసినావా అమ్మ? ఇది పదిహేను చుక్కల ముగ్గు కదా, పదమూడు. బాగానే గుర్తున్నాయి నీకు ముగ్గులు. అమ్మ ముగ్గేసి మంచిగా హ్యాపీ న్యూ ఇయర్ welcome చెప్తుంది మనకి ఇప్పుడు. భలే వేసిన అమ్మ ముగ్గు, బాగుంది ముగ్గు బాగుంది. ఇగో నాన్న కూర్చున్నాడు. హ్యాపీ న్యూ ఇయర్ చెప్పొచ్చుగా అందరికీ.
Happy new years all.
Happy new year. ఇక బా మనం స్టార్ట్ చేద్దాం. ఇక్కడ చేసినావా?
ఓకే, ఇగో అమ్మ ఊపు, బాగా ఊపు. అన్నీ మీ అందరి పేర్లు దీంట్లో ఉన్నాయన్నమాట. ఇప్పుడు మా ఈసారి అమ్మ చేతుల మీదుగా మీ అందరికి మంచి జరగాలని, అమ్మ బ్లెస్సింగ్ ఉండాలని అమ్మ చేతుల మీదుగా తీపిస్తున్నా అనమాట. బాగా ఎవరో మన లక్కీ విన్నరు. ఎవరికి రాకపోయినా రాని వాళ్ళు బాధపడొద్దు, ఎందుకంటే ఇక నుంచి మన ఛానల్లో ఇలాంటి గివ్ అనేది పెడతానే ఉంటా. వన్ మంత్కి ఒకసారైనా పెడతానే ఉంటా. నెక్స్ట్ మీరే కావచ్చు ఈసారి వచ్చిన వాళ్ళు. కలిపినమా? సరే, ఇప్పుడైతే ఆ విన్నర్ ఎవరో చూపిస్తా. మంచి మొక్కి పాపం ఇద్దరు ఎవరు, రెండుది ఫస్ట్ ఒకటిది ఎవరో ఏమో, ఆగు సస్పెండ్, ఎవరు వస్తారో ఏమో. నేను నేను పంపించే నా తరపు నుంచి ఏ కానుకైనా సరే మీరు ప్రేమతో ఆస్వాదించండి, ప్రేమతో తీసుకోండి, ఓకేనా? అది ఏదైనా సరే నా సంతోషం కోసం ఇలా నేను పెట్టుకుంటున్నా. అంటే వన్ మంత్కి ఒకసారైనా అలా ఒక ఇద్దరికి ఏదైనా నా తరపు నుంచి చిన్న చిన్న గిఫ్ట్స్ పంపించాలనుకుంటున్నా కాబట్టి ఇలా పెట్టినా. ఓకే, ఇంక ఇప్పుడైతే చూద్దాం మరి ఎవరో మరి. స్టార్ట్ పేరు
అనంతలక్ష్మి.
అనంతలక్ష్మి. అనంతలక్ష్మి గారు, మీ ఊరి పేరైతే రాయలేదు. అనంతలక్ష్మి దగ్గరకు వచ్చి చూపినాను ఒకసారి పేరు, మళ్ళీ వాళ్ళకి క్లియర్గా ఉండాలి కదా. అనంతలక్ష్మి, ఓకే అనంతలక్ష్మి అండి. ఈసారి మన గిఫ్ట్ గెలుచుకుంది ఫస్ట్ అనంతలక్ష్మి గారు. మీరు ఏ ఊరు నుంచి మీరు నాకు మెసేజ్ చేశారో మన వీడియోలో వాట్సాప్ నెంబర్ ఉంటుంది. మళ్ళీ ఒకసారి వాట్సాప్ నెంబర్ చెప్తా, eight two four double seven nine five two three five వీడియోస్లో అయితే ఉంటుంది. ఆ నెంబర్కి మీ అడ్రస్ పంపించండి. మరి ఇంతకు మీకు నేను ఏం పంపిస్తున్నా అనేది కూడా నేను మీకు వీడియోలో చూపిస్తాను. వీడియో అలాగే చూస్తూ ఉండండి. నెక్స్ట్ ఇంకొక నేమ్ కూడా చూద్దాం. ఎలాంటి స్వార్థం లేకుండా ఉంటుందండి.
లాస్య.
లాస్య, అంబాజీపేట, అంబాజీపేట లాస్య దగ్గర పేర్లు చూపించాలి కదా మళ్ళీ వాళ్ళకి. లాస్య గారు అంబాజీపేట అంట, లాస్య, ఓకేనా? మీరు కూడా వాట్సాప్ నెంబర్ ఉంటుంది మన ఛానల్లో, ఆ నెంబర్కి మీ అడ్రస్ పంపించండి. మరి ఇంతకు మీరిద్దరు ఏం గిఫ్ట్ గెలుచుకుంటున్నారో చూపిస్తా, ఇంకా ఆలస్యం చేయకుండా. మిగతా వాళ్ళు ఎవరైనా సరే మాది రాలేదే అనుకోవద్దు. నెక్స్ట్ టైం కూడా ఇక నుంచి ఇంక ఇవి కంటిన్యూ అవుతానే ఉంటాయి. ప్రతిసారి ఈ ఇంకా డిఫరెంట్గా కూడా మారుతూ ఉంటాయి మీకు పంపించే గిఫ్ట్స్ అనేటి. ఇంకా మీరు ప్రతి ఒక్కరు లైక్ చేయాల్సింది, కామెంట్ చేయండి, అంతే. మీరు చేయాల్సిన పని అది ఒక్కటే. ఇంకా మీకు ఖచ్చితంగా ఏమో ఈ వీడియోకి ఎవరైనా పెట్టిన, ఈ వీడియో కింద కామెంట్ పెట్టిన వాళ్ళని కూడా సంక్రాంతి వరకు మళ్ళీ తీయాలనుకుంటున్నా. ఇంకా మరి ఏం గెలుచుకున్నారో ఏదైనా సరే ప్రేమతో నేను పంపించేది మీరు ప్రేమతో తీసుకోండి, ఓకేనా? సరే, ఇంతకు ఇంకేం వచ్చినాయో చూపిస్తా. మరి మీరేం తీసుకుంటే మీకు ఏం వచ్చాయి గిఫ్ట్స్?
అమ్మ మరి ఇద్దరు చిట్టీలు తీసినావు, లాస్య అనంతలక్ష్మిది. మరి వీళ్ళిద్దరికి ఏం పంపిద్దాం?
వాళ్ళిద్దరికి చీరలు పంపియమ్మా.
చీరలా?
కట్టుకుంటారు కదా ఆడపిల్లలు.
ఆడపిల్లలు కట్టుకుంటారు కదా చీరలు, అంతే కదా. మన ఆడవాళ్ళు ఎప్పుడు గుర్తు చేసుకొని చీరలు అయితే ఇష్టంగా కట్టుకుంటూ ఉంటారు కదా. చీరలు కట్టుకున్న ప్రతిసారి నేను కాదు గుర్తొచ్చేది, అమ్మ గుర్తు రావాలి మీకు.
గుర్తొస్తావు.
అమ్మ చేతుల మీదుగా మీకు చీరలు అయితే పంపించాలనుకుంటున్నా. మత్తి చూపి లాస్య ఫస్ట్ అనంతలక్ష్మిది. అనంతలక్ష్మికి ఏ చీర? అనంతలక్ష్మికి ఇది అనంతలక్ష్మికా? ఓకే అండి, అనంతలక్ష్మి గారు మీ అడ్రస్ పంపించండి. మీరైతే ఈ శారీ గెలుచుకున్నారు, ఓకేనా? ఈ చీర అనంతలక్ష్మి గారికి. లాస్య, లాస్య నీకు ఈ చీర నా తరపు నుంచి చిరు కానుక అనుకోండి.
ఇగో ఇది లాస్ట్.
ఇదిగోండి, ఈ రెండు చీరలు అయితే మీరు గెలుచుకున్నారు. Thank you so much. మీరు కామెంట్ చేసి మీరు గెలుచుకున్నందుకు, ఈ కొత్త సంవత్సరంలో మీరు గెలుచుకున్న గిఫ్ట్స్ అనమాట. నా తరపు నుంచి చిరు కానుక నా సంతోషం కోసం. అలాగే ఇక్కడ ఉన్నాయి కదా అందరి పేర్లు కూడా ఫట్ ఫట్టని చదివేస్తా, మళ్ళీ మా రాయలేదు అక్క అనుకుంటారు కాబట్టి అందరి నేమ్స్ కూడా ఫటాఫట్ చదివేస్తా. వీడియో ఆఫ్ చేయను నన్ను. సరే, ఇంకా ఒక్కొక్కరి పేర్లు చదువుతా, కామెంట్ చేసిన వాళ్ళు మళ్ళీ మా రాయలేదు అనుకునే డౌట్ కూడా మీకు రావద్దు అనమాట. మీనాక్షి హైదరాబాదు, కళావతి తిరుమలగిరి, నాన్న తొందరగా నెక్స్ట్ కళ్యాణి వరంగల్, ఫాస్ట్ సుజాత తిరుపతి. అందరి పేర్లు రాసుకున్నానండి. అనిత నాందేడ్, మల్లేశ్వరి హైదరాబాద్, ఫాస్ట్ వీళ్ళు తిరిగి ఓపెన్ చేయలేకపోతున్నారు. ప్రియాంక ఆదిలాబాద్, శరణ్య హైదరాబాద్, అనురాధ వెల్లటూరా, గోపాల్ అమలాపురం, శిరీష భూపాలపల్లి, శిరీష భూపాలపల్లి, పుష్పావతి డోన్, డోన్ ఊరుందా నాన్న? కర్నూలు డిస్ట్రిక్ట్. రాషేడ్ అంట గిద్దలూరు, అబిద ఫాస్ట్, భాగ్య కరీంనగర్, భాగ్య వసంత్ హెచ్వైడి, అర్థమైపోతుంది. కోదాడ నాగమణి గారు, మీ అందరు నేమ్స్ రాశానండి. స్వర్ణ హైదరాబాద్, అమ్మ నన్ను హెల్ప్ చేస్తున్నారు చూడండి. Shobha sixty five like, Lavanya Medak, next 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 fast, Nagaraja Guntur, Lavanya, Lakshmi Hyderabad, Pooja Tadam Tadama Tadem Pooja, next Gautami, Meena seventy six like ఎవరో కానీ పేరు రాయన కూడా లైక్ నెంబర్ అయితే పెట్టింది ఇక్కడ నేను తెలుసా, మీరు పేరు పెట్టలేదు, నేను లైక్ నెంబర్ పెట్టిన. భాగ్యలక్ష్మి గారు, అనిత హైదరాబాదు, లతా సిరిసిల్ల, మన సిరిసిల్ల నా చెల్లి, సుజాత తిరుపతి, నళిని జగ్గంపేట, జగ్గంపేట, విజయ, మమత నల్గొండ, కొందరు ఊరు పేరు రాసింది కొందరు రాయలేదు. ప్రియాంక వరంగల్, రాజేశ్వరి ఒంగోలు, కావేరి బోధన, అనంతపూర్, కంతు అంట కంతు, ప్రణయ ప్రణయ వేణు వేలంగి, ఉషారాణి D P Reddy Hyderabad fifty two like fifty two like వాళ్ళు నేమ్ నేమ్ చెప్పలేదు, నేమ్ రాయలేదు, లైక్ నెంబర్ రాసిన. వన్ నాట్ టూ లైక్ హైదరాబాదే, వీళ్ళు కూడా పేరు రాయలేదు. బాబీ గారు, ధనలక్ష్మి, ఆ, వీళ్ళు కోదాడ, హజీరా హజీరా, లావణ్య, అక్షయ, వెంకటలక్ష్మి ఒంగోలు, మాధవి కోరుట్ల, శ్రీహారిక హైదరాబాద్, స్వాతి, నెక్స్ట్ అమలాపురం సెవెంటీ వన్ లైక్. ఊరు పేరు పెట్టిరు, మీ పేరు పెట్టలేదు. సరస్వతి హుజూర్నగర్, ఆ, ఏమో నాకు తెలీదు.
మన సరస్వతనే. అదే కావచ్చు.
ఎం స్కూల్ రాక్స్, ఎంఎస్ పి బ్లాగ్స్ అట సెవెంటీన్ లైక్. నిత్య కొత్తపేట్, రాంబాబు వనపర్తి, సరిత, ఆ, సౌమ్య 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 సౌమ్య, స్వర్ణలత, రాజ్యలక్ష్మి, భాను, మ్, కమ్మరి జ్యోతినా, లక్ష్మి, ఆ, సంధ్యారాణి, శ్రీవాణి, ఆ, స్వప్న, ఆ, స్రవంతి. ఈ పేర్లన్నీ ఎంత కష్టపడి రాసిన తెలుసా నేను, మొ- నేనే రాసుకుంది ఈ పేర్లన్నీ కూడా కూర్చొని అందరి. మమత కరీంనగర్, కళ్యాణి వదిన, మా వదినమ్మ, <laughs> అనురాధ, గీత, అన్వార్ అన్వార్ కోదాడ, మహిరా, మ్, బాజీ ninety like. Okay, Mounika H Y D, Hemalatha Guntur, ఆ, సుజాత, మాధవి, అమృత కలెక్షన్ సిస్టర్, ఆ, రమేష్ పులివెందుల, ఆ, సౌజన్, ఆ, సంజమ్మ, ఆ, విజయవాడ ఎయిటీ ఫైవ్ లైక్.
అందుబాటులో.
మీరు నేమ్ రాయ నేమ్ రాయలేదు. భాగ్య మంద ముంబై ముంబై భాగ్య గారు, ఆ, మౌనిక, చైత్ర, ఉమ్, శిరీష, కావేరి ఫ్రెండ్ బోధన్, నవ్య జగిత్యాల, ఆ, శారద హెచ్వేడి, మహేశ్వరి, మానస తోట మానస. ప్రతి ఒక్కరి పేరు రాసుకున్నా, ఎలాంటి స్వార్థం లేకుండా స్లిప్స్ తీస్తున్నా. Haribabu Bengaluru, Sravanthi H Y D, Chittoor twenty two like, మీరు నేమ్ రాలేదు. బాజీ గారు బాజీ గారు ఇద్దరు ముగ్గురు పెట్టారు బాజీ. నవ్య సూర్యాపేట్, లావణ్య, ఆ, సునీత, కరుణ హైదరాబాద్, స్వాతి, జానకి, రూప సత్యసాయి డిస్ట్రిక్ట్, సుమతి, నెక్స్ట్ ఇందు రామచంద్రపురం, రేణుక వరంగల్, పావని కొండలవాడి, రమ్యశ్రీ, నవనీత, మౌనిక రాయగిరి, ఉమ్, రాణి వంగపాటి, లావణ్య, ఆ, Gopalpet one nought six like, Ayesha Giddalur, Madhavi Madhavireddy, um, Akshaya Nizamabad, Anusha Vijayawada, Aruna local local Aruna channel ఉంది కదా మీకు, లావణ్య హెచ్ఐడి తొందరగా, ఆ, శ్రీదేవి, ఆ, అనుష, ఆ, ప్రవళిక హైదరాబాద్. అయిపోయినాయా? ఇన్ని రాసిన కూర్చొని ఒక్కొక్క కామెంట్ చూసుకుంటా ఎవరెవరు పెట్టారు అనేది. జ్యోతి గుమ్ల ఇంకా అయిపోయినాయి. ఇదిగోండి. ఒక వీడియో కింద ఒక కామెంట్ పెట్టమన్నమ్మా అందరినీ. ఆ వీడియో కింద కామెంట్ పెట్టి ఆ వీడియోకి లైక్ చేసిన వాళ్ళల్లోనే తీస్తా అని చెప్పిన. ఆ వీడియో కింద ఇన్ని కామెంట్లు అయితే వచ్చినాయి అనమాట. ఎలాంటి స్వార్థం లేకుండా అందరి పేర్లు రాసి ఇంకా నేనైతే డ్రా తీయడం జరిగింది. చూసిర్రు కదా, ఇంకా ఇప్పుడైతే ఇద్దరు గెలుచుకున్నారు కాబట్టి వాళ్ళు వీడియోస్లో నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి ఖచ్చితంగా మీరు మీ అడ్రస్ పంపించండి, మీ శారీస్ మీకు పంపిస్తా. అయితే మిగతా వాళ్ళు కూడా ఎవరు బాధపడద్దు, ఎందుకంటే ఇక నుంచి మన ఛానల్లో ఇలాంటి డ్రాలు తీస్తా. అయితే నేను ఇంకా కొందరిని సెలెక్షన్ చేసుకున్నా. అదేంటంటే నాకు ఫస్ట్ నుంచి ఎలాంటి స్వార్థం లేకుండా నన్ను నన్నుగా సపోర్ట్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నేను వాళ్ళకు కూడా స్పెషల్ గిఫ్ట్స్ పంపించాలి అనుకుంటున్నా. అది ఎప్పుడు అనేది ఆ, నేను ఒక వీడియోలో రిలీజ్ చేస్తా ఖచ్చితంగా కూడా. నన్ను నన్నుగా ఈ రోజు వరకు అసలు నన్ను ఎంత బాగా సపోర్ట్ చేసే వాళ్ళు, నాకు నా ఫ్యామిలీ మెంబర్స్ లాగానే వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ కంటే ఎక్కువ అని చెప్తా వాళ్ళు, నాకు అంత సపోర్ట్గా ఉండే వాళ్ళు కూడా ఉన్నారు. నేను వాళ్ళకు కూడా స్పెషల్ గిఫ్ట్స్ తీయాలనుకుంటున్నా, తీస్తా ఖచ్చితంగా, వీడియో రిలీజ్ చేస్తా. ఓకే మరి చూసారు కదా, ప్రతి ఒక్క వీడియో కూడా మిస్ చేయకుండా కామెంట్ పెట్టండి. ఏ వీడియో సెలెక్ట్ చేసుకుంటానో నాకు తెలియదు, ఏ వీడియోకి ఎక్కువ కామెంట్స్ వస్తే ఆ వీడియోని తీసుకొని అందులో నుంచి గిఫ్ట్స్ అయితే తీస్తా. ఇక నెక్స్ట్ టైం నుంచి గిఫ్ట్స్ కూడా మారుతాయి, శారీసే ఉండవు, వేరే వేరే ఇంట్లోకి యూజ్ అయ్యే గిఫ్ట్స్ కూడా పంపిస్తూ ఉంటా. ఓకే మరి బాయ్. ఇంకా ఈ న్యూ ఇయర్లో గిఫ్ట్ గెలుచుకున్న వాళ్ళు అమ్మ చేతుల మీదుగా అది కూడా ఈసారి. ఇక మీ అందరికి కూడా మంచి జరగాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ప్రతి ఒక్క వీడియో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇట్లనే ఉండాలి. లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. బాయ్ మరి.